అనకాపల్లి జిల్లా వి మాడుగుల మండలం శంకరం పంచాయతీలో ఉన్నటువంటి ఏ అయితే ఏడు గిరిజన గ్రామాలు ఉన్నాయో అక్కడ కొత్త వలస, వెలగలపాడు, ఒప్పూరు, తాడివలస, రాజంపేట, రాయిపాలెం, మామిడిపాలెం సంబంధించి ఏడు గిరిజన గ్రామాలకి రోడ్డు సదుపాయాలు కల్పించాలని చెప్పేసి, అలాగే ఇక్కడ ఏదైతే మూడు గంటలు అక్కడ కొత్త వలస, తాడివలస, మామిడిపాలెంలో మూడు బ్రిడ్జిలు నిర్మాణం చేయాలని చెప్పేసి, మూడు బ్రిడ్జిలు నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ రోజు ఇక్కడ ఏడు గ్రామాల గిరిజనులందరూ వచ్చి జలదీక్ష అనేది ఈ రోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు మాకు రోడ్డు సౌకర్యాలు కల్పించండి, మీకు ఒక దండం, ఇక్కడ గడ్డల్లో బ్రిడ్జిలు నిర్మాణం చెయ్యండి అని చెప్పేసి ఈ రోజు గిరిజనులంతా రెండు చేతులు ఎత్తి ఇక్కడ గడ్డలో జలదీక్ష అనేది చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సరే అధికారులు అలాగే ఏదైతే రోడ్లకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో స్పందించి వెంటనే ఏడు గిరిజన గ్రామాలకి రోడ్డు సదుపాయాలు కల్పించి ఇక్కడ రేషన్ తీసుకోవాలన్నా కృష్ణంపాలెం వెళ్ళి తలపై మోసుకుని వచ్చే పరిస్థితి, గడ్డలు గడ్డల్లో పడి మోసుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఎవరికైనా బాగులేకపోయినా అంబులెన్స్ కూడా యువతలకి రాలేదు. ఇటువంటి సమస్యలు అన్నీ ఉన్నాయి. కాబట్టి వెంటనే సంబంధిత పవన్ కళ్యాణ్ గారు ఈ రోడ్లకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి రోడ్లకి వెంటనే పర్మిషన్లు ఇచ్చి ఇక్కడ గడ్డల్లో బ్రిడ్జిలు, రోడ్లు ఈ ఏడు గ్రామాలకి నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ రోజు మేము ఇక్కడ జలదీక్ష చేస్తూ మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
పరిష్కారం చేయాలి. అసంపూర్తిగా ఉండిపోయిన రోడ్లు వెంటనే పూర్తి చేయాలి. అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లు వెంటనే పూర్తి చేయాలి. అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లు వెంటనే పూర్తి చేయాలి. అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లు వెంటనే పూర్తి చేయాలి. గిరిజన గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. గిరిజన గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. గిరిజన గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి. తాడివలస, మామిడిపాలెం, కొత్త వలస గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి.
శంకరం పంచాయతీ గొప్పూరు గ్రామం నుంచి సన్యాసమును మాట్లాడుతున్నాను. ఈ యొక్క సమస్య అని కాదు, ఎప్పుడు మాకు ఈ గడ్డ నుంచి రోడ్ల నుంచి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. కానీ ఏ ఒక్క అధికారి కూడా ఇప్పటి వరకు కనీసం గడ్డ అవతల ఏడు గ్రామాలు ఉన్నాయని మన మాడుగుల నియోజకవర్గంలో ఉన్న ఏ ఒక్క ఎమ్మెల్యే కాదు, ఏ అధికారి కాదు, ఇప్పటి వరకు వర్షాలు పడుతున్నాయని తెలిసి కూడా కనీసం చూడటానికి కూడా రాలేదంటే మేము ఎంత దీన స్థితిలో ఉన్నామో ప్రజలకి అర్థమైనా సరే గవర్నమెంట్కి అర్థమవుతుందో లేదో తెలీదు. కాకపోతే మా పరిస్థితి ఈ రోజు జలదీక్ష అనేసి పెట్టాము. కానీ ఇంతకు ముందు కూడా పాదయాత్ర మాడుగుల వరకు ఎండి ఆఫీస్ వరకు నడిచెళ్ళాం. ఎన్నో ధర్నాలు, మా బతుకంతా ఇంకా జీవితాంతం ధర్నాలు చేస్తూ గవర్నమెంట్కి చెప్పుకుంటూ ఉండడమేనా, లేదంటే ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు వెంటనే ఏడు గ్రామాలకి బ్రిడ్జిలు నిర్మించాలి, నెక్స్ట్ రోడ్లు కూడా ఏడు గ్రామాలకి వెయ్యాలని, ఈ రెండు గడ్లపై బ్రిడ్జిలు వేయాలని ఏడు గ్రామ ప్రజలు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. అయినా సరే ఏ అధికారి ఇప్పటి వరకు చూడలేదు. ఇక్కడి నుంచి అయినా పవన్ కళ్యాణ్ గారు స్పందించి మా ఏడు గ్రామాలకి న్యాయం చేయాలని మా గ్రామ ప్రజలందరూ ఏడు గ్రామాల నుంచి వచ్చిన అందరూ ఆశిస్తూ డిమాండ్ చేస్తున్నారు.
వెంటనే బ్రిడ్జిలు వేసి గిరిజనుల కష్టాలను ఆదుకోవాలి. వెంటనే రోడ్లు వేసి గిరిజనుల కష్టాలు ఆదుకోవాలి. వెంటనే రోడ్లు వేసి గిరిజనుల కష్టాలు ఆదుకోవాలి. శంకరం శంకరం పంచాయతీలో ఏడు గిరిజన గ్రామాలకు రోడ్లు వేయాలి. శంకరం పంచాయతీలో ఏడు గిరిజన గ్రామాలకు రోడ్లు వేయాలి. శంకరం పంచాయతీలో ఏడు గిరిజన గ్రామాలకు రోడ్లు వేయాలి.
అనకాపల్లి జిల్లాలోని శంకరం పంచాయతీలో తాడివలస గెడ్డలోని, అదేవిధంగా కొత్త వలస గెడ్డ, మామిడిపాలెం గెడ్డలు ఏదైతే ఉన్నాయో ఆ గెడ్డల మీద బ్రిడ్జీలు కట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏడు గ్రామాలకి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ ఏడు గ్రామాలు గిరిజనులు తాడివలస గెడ్డలోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు మీకు దండం అని చెప్పేసి గెడ్డలో దిగి జల దీక్ష అటువంటిది ఈ రోజు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రోడ్లకు సంబంధించినటువంటి వెంటనే సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ప్రధానంగా చూస్తే గత ఎన్నికల ముందు తొమ్మిది పాయింట్ ఇరవై కోట్ల రూపాయలతోనే ఈ రోడ్లంటివి ఏఐఐబి సమస్యలటువంటి నిధులతోనే రోడ్లంటివంటి మంజూరు చేసి పనులు ప్రారంభించారు. ప్రారంభించినటువంటి పనులు ఈ రోజుకి పూర్తి అవ్వలేదు. ఆ పనులు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్లన్నీ కూడా పూర్తిగా క్యాన్సిల్ చేసి మళ్ళీ నాబార్డు ఎన్ఆర్జీఎస్ నిధుల కింద రోడ్లంటివి మేము పెట్టామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి, గిరిజనులకి ఆరాధ్య దైవంగా ఈ రోజు చెప్పుకునేటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి మీరు వెంటనే ఈ గిరిజన గ్రామాల్ని నాబార్డు నిధుల కింద, ఎన్ఆర్ఈజీ నిధుల కింద మీ చేతుల్లో ఉంది. కాబట్టి పదకొండు కోట్ల రూపాయలంటే పెద్ద సమస్య కాదు. కాబట్టి పదకొండు కోట్ల రూపాయలతో రీఎస్టిమేషన్ వేసామని చెప్పేసి చెప్తా ఉన్నారు. వెంటనే ఈ రోడ్లకి నిధులంటువంటి మంజూరు చేసి వెంటనే ఈ రోడ్లటువంటి పూర్తి చేసి అక్కడ మామిడిపాలెం, ఇక్కడ ఉన్నటువంటి కొత్త వలస, ఇక్కడ ఉన్నటువంటి తాడి తాడి వలస గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామాల గెడ్డలు ఏదైతే ఉన్నాయో గెడ్డలు పూర్తి చేయండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకనంటే గతంలో కొత్త వలస గెడ్డలోని ఒక ఆయన గెడ్డ దాటిపోయి వన్ జీరో ఎయిట్ రాలేక గెడ్డ అవతల మా ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి చనిపోయినటువంటి సందర్భం ఉంది. ఇదే గెడ్డలో గర్భిణీ స్త్రీ ఇక్కడే డెలివరీ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ వన్ జీరో ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఇక్కడ రేషన్ సరుకులు తెచ్చుకునే దానికి ముసలోళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఈ రోజు వైద్య సౌకర్యం కానీ విద్య సౌకర్యం కానీ పూర్తిగా వెనకబడిపోయింది. ఉన్నటువంటి కాలినడక కూడా పూర్తిగా వర్షాలకి కొట్టుకుపోయింది. కాబట్టి మీరు వెంటనే పట్టించుకొని ఈ గ్రామాలని రోడ్డు సౌకర్యం కల్పించకపోతే రానున్న రోజుల్లోని గిరిజనులు పెద్ద ఎత్తున నిరసనలు, ఆందోళన అటువంటి కొనసాగుతాయి. కాబట్టి మీ ప్రభుత్వాన్ని నమ్ముకొని ప్రజలు ఓట్లేశారు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకొని, దీన్ని అర్థం చేసుకొని వెంటనే ఈ గ్రామాలకు రోడ్ల సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
వెంటనే గడ్డల్లో బ్రిడ్జిల నిర్మాణం చేయాలి. వెంటనే మూడు గడ్డల్లో బ్రిడ్జిల నిర్మాణం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ఏడు గిరిజన గ్రామాల గిరిజనులు ఆదుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఏడు గిరిజన గ్రామాల గిరిజనులకు ఆదుకోవాలి. వెంటనే రోడ్లు వేసి గిరిజనులకు ఆదుకోవాలి. వెంటనే రోడ్లు వేసి గిరిజనులకు ఆదుకోవాలి.
వి మాడుగుల మండలం శంకరం పంచాయతీలో సంబంధించిన ఏడు గ్రామాలు ఉన్నాయి గెడ్డవతల. అవి కొత్త వలస, వెలగలపాడు, గొప్పూరు, తాడువలస, రాయపాలెం, రాజంపేట, మామిడిపాలెం గ్రామాలకు ఎటువంటి రోడ్డు సౌకర్యాలు అనేవి లేవు. మరియు ఏదైతే మనం ఇది ఉరగడ్డ ఉరగడ్డ అనేటిది చాలా ఉధృత పెరిగి దరిదాపులు ఆగస్టు నెల నుంచి ఈ నెల వరకు, అంటే ఎనిమిదో నెల నుంచి పదో నెల వరకు ఎటువంటి రాకపోకలు అనేవి నిలిచిపోయి ప్రజలు అనేక ఇబ్బందులు గురి కావడం జరుగుతుంది. అలాగే మన ముఖ్యమంత్రి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు స్పందించి వెంటనే రోడ్డు కానీ బ్రిడ్జిలు కానీ నిర్మించి ఈ ఏడు గ్రామాల ప్రజల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు జల దీక్ష అనేది చేయడం జరిగింది. మా ప్రాణాలు ఎక్కడ పెట్టుకోవాలో ఎక్కడ ఉండాలో అని కూడా అర్థం కాని పరిస్థితుల్లో జనాలందరూ ఉన్నారు. వీళ్ళందరూ ప్రజలందరినీ ఉద్దేశించి వెంటనే రోడ్డు సౌకర్యం కల్పించాలని గవర్నమెంట్ని కోరుతా ఉన్నాం. అధికారులు స్పందించి వెంటనే ఈ పరిష్కారం అనేది ఏటనేది పరిష్కార మార్గాలని చూపించాలని చెప్పేసి ఈ రోజు ఈ దీక్ష చేయడం అనేది జరిగింది.
రేషన్ బియ్యం తెలుసుకునే దానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. One not four one not వచ్చే విధంగా రోడ్డు సౌకర్యం కల్పించాలి. One not four one not విధంగా వచ్చే విధంగా రోడ్డు సౌకర్యం కల్పించాలి. గ్రామాల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. గ్రామాల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.